ఆ రామాలయంలో దేవుడు ఉన్నాడు, మాట్లాడతాడా? ఉన్నాడు దేవుడు, ఇందుగలడు అందులేడని సర్వాంతర్యామి పరమాత్మత అంతట ఉన్నాయన గుళ్ళో కూడా ఉన్నాడు. ఏమి కానీ మాట్లాడే దేవుడు ఎవడున్నాడు? ఎక్కడున్నాడు? ఇక్కడ వృద్ధేశర్జున. ఆకలి అయితే ఆకలి అని చెప్పేవాడు దేవుడు, తినేవాడు దేవుడు, కళ్ళతో చూసే దేవుడు, చెవులతో వినే దేవుడు, కష్ట సుఖాలు అనుభవించే దేవుడు ఎక్కడున్నాడు? వృద్ధేశేర్జున తిష్టతి. యహ సర్వేషు భూతేషు తిష్టన్ సర్వేభ్యో భూతేభ్యో అంతరో యం సర్వాణి భూతాని నవేద యస్య సర్వాణి భూతాని శరీరం యహ సర్వేభ్యో భూతేభ్యో అంతరో యమయతి ఏషత ఆత్మ అంతర్యామ్యమృత. ఈ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో ఉండి యహ సర్వేషు భూతేషు.